హలో నేస్తమా, welcome back to our channel. బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. మా రాధమ్మ చూడండి డల్గా ఉంది. దేవుడా చాలా భయం వేసింది దీన్ని చూసి, ఎందుకు రా దేవుడా ఇలా ఉంది అనుకున్నా. మార్నింగ్ లేవగానే చూస్తే కొంచెం మోషన్స్ అయితే పెట్టినాయి ఫ్రెండ్స్ రాధమ్మకి. పాపం చాలా మెత్తగా ఉంది. ఊర్లోకైతే 2 డేస్ అయితే మార్నింగ్ అయితే పొయ్యి వచ్చిందనమాట. బియ్యం ఏవో తినింది కొంచెం, రాధమ్మకి అరుగుదల కూడా తక్కువ. చూడండి ఎలా కొట్టుకుందో. డైలీ పైకి అడుగుతాము కానీ చూడండి ఎలా కొట్టుకుందో, పాపం కదా, ఎంత మెత్తగా ఉందో చూడండి. లేదంటే నన్నే గుంజుకొని పోతున్నది పాపం. లేదంటే ఇంత ఉండేది అల్లరి బాగా చేస్తుంది, ఇలా ఇలా కొమ్ములతో ఊగుతుంది. చాలా బాధ అనిపిస్తుంది రాధమ్మని చూస్తే. ఇంజక్షన్ అయితే వేపియాలి ఫ్రెండ్స్. ఏం తినిందో పాపం, అరుగుదల కూడా కొంచెం తక్కువ రాధమ్మకి, ఎందుకంటే నేత దూడ కదా అందుకు అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు తావుడు పచ్చిగడ్డి కూడా సరిగ్గా తినకుంటున్నది. మా ఇంటికి వచ్చినా కొంచెం అలవాటైంది. చూడండి బాధతో ఎలా చేస్తుందో పాపం, అది బాధ ఉన్నట్టుంది ఫ్రెండ్స్. ఎవరికైనా అంతే కదా, మనుషులకు కూడా మనకు మోషన్స్ పెడితే ఎలా ఎంత బాధ ఉంటుందో అలా నిన్న మార్నింగ్ నుంచి ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే చూసుకుని తగ్గుతాయిలే అనుకున్నాము. బియ్యం అయితే అరిగినట్లు కొంచెం స్మెల్ కూడా వస్తుందన్నమాట. చూస్తాం, డాక్టర్ని ఇప్పుడే లేవరు కదా డాక్టర్స్, కొంచెం ఉన్నాక ఒక 1 అవర్ ఉన్నాకైతే పిలుచుకొని రావాలి. నచ్చిందమ్మా రాధమ్మ? నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే హుషారు ఉండేది కదా, కొంచెం డల్గా ఉండేటాళ్ళకి నాకు భయం వేసింది అనమాట దీన్ని చూసేటాళ్ళకి. ఓకేనా, బాయ్.